andhrapradesh రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి నమస్కారాలు సార్. ఈరోజు మన రాష్ట్రం ఐసీయూలో క్రిటికల్ కేర్ కండిషన్లో ఉందని భావిస్తున్నాం సార్. దీనికి కారణం కరోనా వైరస్ ఒక పక్క అయితే, బడుగు బలహీన వర్గాలు, ముఖ్యంగా దళితులను టార్గెట్ చేసిన కరుణ లేని మీ వైరస్ ఒక పక్క ఉంది సార్. ఇది చెప్పడానికి మాకు చాలా బాధగా ఉంది. ముఖ్యంగా కరోనా వైరస్ గురించి ఆలోచిస్తే పారాసిటమాల్, బ్లీచింగ్ పౌడర్ ఉంటే చాలు, ఈ వైరస్ మనల్ని ఏమీ చేయలేదు అన్నారు. ఈరోజు ఎలా ఉంది సార్ మన రాష్ట్ర పరిస్థితి? రోజు రోజుకి వేల కేసులు, లక్ష దాటేశాయి సార్. హాస్పిటల్లో బెడ్స్ కూడా లేని పరిస్థితి సార్. రోజు మా నియోజకవర్గాల నుంచి కొన్ని పదుల సంఖ్యలో ఫోన్లు వస్తున్నాయి, ఎక్కడన్నా ఒక బెడ్ ఉంటే హెల్ప్ చేయండి, ఎక్కడన్నా ట్రీట్మెంట్ ఇప్పించండి అని. ఈ పరిస్థితికి కారణం ఏంటి సార్? మీరేమో గొప్పగా చెప్పారు, దేశంలోనే టెస్టుల్లో మన రాష్ట్రం అగ్రగామిగా ఉంది అని. సంతోషం సార్. టెస్టులు ఎక్కువ చేస్తే ఎక్కువ పాజిటివ్ కేసులు వస్తాయా? ఓకే, ఎక్కువ మందికి చేశాం కాబట్టి ఎక్కువ మందిని ఒకసారిగా తెలుసుకున్నాం అనుకోవచ్చు. మరి మరణాలు ఎందుకు సార్ ఇంత తీవ్రంగా ఉన్నాయి? టెస్టులు ఎక్కువ చేస్తే మరణాలు పెరగవు కదా సార్. ట్రీట్మెంట్ లేకపోతే, సరైన వసతులు లేకపోతే మరణాలు సంభవిస్తాయనేది మా భావం సార్. దీని మీద మీరు ఒకసారి దృష్టి సారించాల్సి ఉంది సార్. మరొక మాట అన్నారు, 1% మాత్రమే మరణాలు సంభవిస్తున్నాయని. సార్, మన రాష్ట్ర జనాభా 5 కోట్లు. మీరన్నట్టే దాంతో కరోనాతో కలిసి సహజీవనం చేస్తే మీలో అయినా రావచ్చు, నాలో అయినా రావచ్చు, అందరికీ రావచ్చు అన్నారు. అంటే దాదాపు 5 కోట్ల మందికి వస్తే 5 కోట్లలో 1% ఎంత సార్? దాదాపు 5 లక్షలు. 5 లక్షల మందికి కరోనా వస్తే మన సమాజం, కరోనా వల్ల చనిపోతే మన సమాజం ఏమవుతుంది సార్? ఒక పక్క ఫ్రంట్ వారియర్స్ అని పిలువబడే డాక్టర్స్ చనిపోతున్నారు, పోలీసు వారు చనిపోతున్నారు, పత్రికా విలేకరులు, ఇలా మంచి మంచి యువకులు కూడా చనిపోతున్నారు సార్. వీళ్ళంతా మన సమాజానికి అవసరం సార్. కాబట్టి 1%ే కదా అని మనం కేర్లెస్గా తీసుకుంటే ఎలా సార్? ఒక్క స్విమ్స్, రుయా హాస్పిటల్లోనే ఈ రోజుకి దాదాపు 180 మంది ఈ ఫ్రంట్ వారియర్స్ ఈ వైరస్ బారిన పడ్డారు సార్. దయచేసి దీన్ని తక్కువగా తీసుకోకుండా ఇంకా ఏదో బెటర్ చేస్తే బాగుంటుంది సార్. దయచేసి కొన్ని సమీక్షలు చేయండి, దీని మీద వర్కౌట్ చేయండి సార్. కొంతైనా మెరుగైన ఫలితాలు దొరుకుతాయి సార్. మీరు అన్నట్టు ఒక్కొక్కరు చనిపోయినా వాళ్ళకి అంత్యక్రియల కోసం 15,000 రూపాయలు ఇస్తామన్నారు. అంటే ఈ 5 లక్షల మంది చనిపోతే ఎన్ని వందల కోట్లు మనం పరిహారంగా ఇవ్వాలి సార్?
దానికి మనం సిద్ధపడ్డామా? దయచేసి ఆలోచించండి. మరో పక్క సార్, ఇది చాలా జాగ్రత్తగా వినండి. దాదాపు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతో మంది దళితుల మీద దాడులు పెరిగిపోయాయి. ప్రతిరోజు నెత్తి నోరు కొట్టుకొని మొత్తుకుంటున్నాం, మీ దగ్గర నుంచి ఒక్క మాట రాలేదు. అవును సార్, వాళ్ళు ఓట్లు వేయబట్టే మీరు ఈరోజు ఆ స్థానంలో కూర్చున్నారు. దళితుల భాగస్వామ్యం ఎంతైనా ఉంది. ఒక్కటా రెండా పొరపాటున జరిగిందనుకోవడానికి మాస్కులు అడిగిన ఫ్రంట్ వారియర్ డాక్టర్ సుధాకర్ గారిని పిచ్చివాణ్ణి చేసి రోడ్డు మీద పొల్లిచ్చి పొల్లిచ్చి తన్నారు సార్ మన గవర్నమెంట్లో. సరే, ఒక దళిత మహిళా డాక్టర్, ఆమెకి ఏం న్యాయం చేశాం సార్? ఒక బాలిక సామూహిక అత్యాచారం మీ దృష్టికి రాలేదా సార్? ఎక్కడైనా సరే మహిళల మీద అన్యాయం జరిగితే పోలీస్ గన్ కంటే జగన్ ముందొస్తారని చెప్పారు సార్ మీ వాళ్ళు. ఏమైంది సార్? ఆ గన్ను తుప్పు పట్టిందా? ఇదే అనుమానం కలుగుతా ఉంది సార్. మరోపక్క ఒక ఇసుక మాఫియాని దౌర్జన్యంని అడ్డుకున్నాడని చెప్పి, ప్రశ్నించాడని చెప్పి ఒక దళిత యువకుడిని గుండుగొచ్చించారు సార్ ఈ గవర్నమెంట్లో. ఇది కూడా మీ దృష్టికి రాలేదా? మాస్క్ పెట్టుకోలేదని ఒక యువకుణ్ణి, దళిత యువకుణ్ణి చంపేశారు సార్ ఈ గవర్నమెంట్లో. అవును సార్, గవర్నమెంట్ గవర్నమెంట్ అని ఎందుకంటున్నానంటే ఈ ప్రభుత్వంలో జరిగే, ఈ టైంలో జరిగే ఏ దానికైనా మీరే బాధ్యులు అవుతారు సార్. ఈ చిన్న లాజిక్ ప్రకారమే మేము ఈ గవర్నమెంట్లో చెప్పాల్సి వస్తాం సార్. మరోపక్క న్యాయ వ్యవస్థ, ఒక జడ్జు, దళిత జడ్జు, ఆయనకే న్యాయం జరగడం లేదు సార్ ఈ రాష్ట్రంలో. ఆయనకి జరిగిన అన్యాయాన్ని ఏకరువు పెడుతున్నాడు సార్. పోలీస్ స్టేషన్కి వెళ్తే కేసులు తీసుకోవడం లేదు సార్. అదే తిరిగి ఆయన మీద కేసులు బనాయిస్తున్నారు సార్. ఇది కూడా మీ దృష్టికి రాలేదా? ఎవరెవరో మాట్లాడతారు సార్ దీని గురించి, మీరు తప్ప. వీటన్నిటికంటే మించిన హాస్యాస్పదమైన ఘటన సార్ ఈ రాష్ట్రంలో జరిగింది, నిన్ననే జరిగింది. ఒక దళిత రైతు, చదువుకున్న వ్యక్తి నాగేశ్వరరావు గారు తన ఇద్దరు ఆడబిడ్డల్ని కాడిగట్టి మడక దున్ని విత్తనం వేసుకోవాలనుకున్నాడు సార్. అతని భూమిలో ఎప్పుడో మహానుభావుడు ఎన్టీ రామారావు గారు ఇచ్చిన టైంలో, ఆ టైంలో ఇచ్చిన భూమి ఇన్నాళ్లకు అతను సాగు చేసుకోవాల్సిన పరిస్థితి తిరిగి వచ్చింది సార్ కరోనా కారణంగా. దాన్ని తన బిడ్డలతో తను పనిచేసుకుంటూ ఉంటే ఒక వీడియో అతనికి సంబంధం లేకుండానే వైరల్ అయ్యి ఎక్కడో ఉన్న మహానుభావుడు అతన్ని ఆదుకొని అతని బిడ్డలు చల్లగా చదువుకోవాలని అతనికి ఒక ట్రాక్టర్ గిఫ్ట్గా పంపిస్తే మన వాళ్ళకి ఎందుకు సార్ అంతా?
ఇది ఎక్కడి న్యాయం సార్? ఇవన్నీ మన ప్రభుత్వంలో, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయి సార్. మీరు చూసి చూడనట్టున్నారా, చూడడం లేదా, లేకపోతే మీ దృష్టికి రావడం లేదా? మౌనం అంగీకారం అంటారు సార్. మీ మౌనాన్ని వాళ్ళు అంగీకారంగా తీసుకొని మీరు కూడా ఇంతేలే, మీరు దీన్ని ఏమీ అనడం లేదు, అడ్డుకోవడం లేదని మీ కింది స్థాయి నాయకులు ఈ రాష్ట్రంలో విచ్చలవిడిగా దౌర్జన్యాలు చేస్తున్నారు సార్. దళితుల్ని బాధ పెడుతున్నారు సార్. ఇది మంచిది కాదు సార్. దయచేసి ఆలోచించండి, మరొక్కసారి ఆలోచించండి. కరోనా వైరస్, కరుణ లేని ఈ వైరస్ రెండింటినీ అరికట్టాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఎందుకంటే ప్రాణాలు విలువైనవి సార్. ఇందులో అవ్వ తాత, మీరన్నట్టే అవ్వ తాత నేనున్నాను, నేను వస్తున్నాను అన్నారు సార్. మీ మీద ఆశ పెట్టుకొని ఓట్లేశారు సార్. దయచేసి ఆలోచించండి సార్. దీన్ని వేరేగా తీసుకోవద్దండి, నా మీద తప్పుగా అనుకోవద్దండి. ఇది బాధ, andhrapradesh రాష్ట్ర ప్రజల బాధను మీకు ఈ విధంగా చెప్పాను సార్. దయచేసి మీరే స్పందించండి. మీరు స్పందించి మీడియా ద్వారా ప్రజలకు ఊరట ఇవ్వండి సార్.